భూభారతి చట్టంతో రైతులకు మేలు. భూభారతి చట్టంతో పరిష్కారం కానున్న రైతుల భూ సమస్యలు. నాగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విజయేందిర బోయి సోమవారం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట్ మండలంలో గల రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సు ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విజయేంద్ర బోయి హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం భూ సమస్యల పరిష్కారానికి కీలకమైందని, రైతులు దీనిపై పూర్తి అవగాహన ఏర్పరచుకోవాలని అన్నారు. పారదర్శకత, జవాబుదారీతనంతో పనిచేసేలా ఈ చట్టాన్ని రూపొందించిందని అన్నారు. భూభారతి చట్టం ద్వారా పక్కాగా భూ సరిహద్దులు నిర్ణయిస్తారని, రైతులకు, భూ హక్కుదారులకు ఉచిత న్యాయ సాయం అందుబాటులో ఉంటుందని వివరించారు.
కార్యక్రమం భూభారతి చట్టం 2025 గురించి అవగాహన. నంబర్లోనే ఎంతమంది ఉన్నారు? అదే సర్వే రికార్డులో ఏ సర్వే నంబర్లో మీ పేరు ఉందో, మీరు భూమి మీద కూడా అదే సర్వే నంబర్లో ఉన్నారా లేదా? ఆ సబ్ డివిజన్లో మీరు భూమి మీద ఉండాలి, అదే చోట మీరు ఆస్తు చేసుకుంటూ ఉండాలి, కబ్జాలో ఉండాలి, అదే మీ పేరు రికార్డు కూడా ఎక్కాలి. సో మీకు భూమి ఉంటే మీరు మీ రికార్డు ప్రకారం మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే మీరు కబ్జాలో కూడా ఉండాలి.